బళ్ళారిలో మన బండి బొగ్గు అన్లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు తోర్నగల్ నుంచి స్లాగ్ లోడింగ్ అయితే వచ్చింది. స్లాగ్ లోడింగ్ అంటే మనకు వచ్చేసి జేఎస్డబ్ల్యూ లో మనకు స్లాగ్ లోడింగ్ అయితే ఉంటది. ఇక్కడ మనకు తార్పాలు అయితే కట్టుకోవాలి. ఇక్కడ తార్పాలింగ్ కట్టుకునేటప్పుడు తప్పకుండా మనకు వాళ్ళు కేటాయించిన ప్లేస్ లోనే మనం ఖచ్చితంగా తార్పాలు అయితే కట్టుకోవాలి. ఈ స్లాగ్ లోడింగ్ వచ్చేసి చూడడానికి ఇసుక టైప్ లో ఉంటది, కానీ చాలా డేంజర్ అన్నమాట ఈ స్లాగ్ లోడ్ అనేది. మొత్తానికైతే లోడ్ అయితే అయిపోయింది. ఇంకా తార్పాలు కూడా కట్టేసాను చూడండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే నేను ఇంకా కాటాకైతే వెళ్ళిపోవాలి. ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలలోకి వచ్చినప్పుడు చూడండి, షూ, హెల్మెట్, జాకెట్ అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ. సక్సెస్ఫుల్ గా లోడ్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చిన వెంటనే మనం ఇంకా ఫైనల్ కాటాకైతే వెళ్ళిపోతున్నాము. ఈ బళ్ళారిలో వచ్చేసి మనకు ఒక లవ్లీ సబ్స్క్రైబర్ అయితే కలిశాడు చూడండి. ఇంకా అక్కడ నుంచి మన వాళ్ళతో మాట్లాడేసి ఇంకా ముందుకైతే వెళ్ళి డీజిల్ బంక్ అయితే వెళ్తున్నాను. ఇంకా డీజిల్ అయితే పట్టుకోవాలి. ఇంకా బంక్ లో వచ్చేసి మనకు డీజిల్ అయితే చెప్పారు అనమాట, ఒక పద్దెనిమిది వేలు. ఇక్కడ వచ్చేసి మనకు ఓటీపీ సిస్టమ్ అయితే ఉంటది. ఇంకా ఇక్కడ డీజిల్ పట్టుకొని అయితే ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. డీజిల్ పట్టుకొని మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాం చూడండి. ట్రాఫిక్ అయితే ఏ విధంగా ఉందో. ఈ ట్రాఫిక్ ఇంకా వర్షం కూడా అయితే బీభత్సంగా అయితే పడుతూనే ఉంది రెగ్యులర్ గా. మొత్తానికైతే మనం గుత్తి దగ్గర అయితే బండి అయితే ఆపినాము ఇక్కడ సైడ్ తినడానికి. ఇక్కడ వచ్చేసి మనం ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పుకున్నాము. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్ గా పదకొండున్నర అయితే అవుతుంది. ఈ టైంలో అయితే మనం డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా అక్కడ నుంచి డిన్నర్ చేసేసి ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాం చూడండి. వర్షం అయితే ఏ విధంగా పడుతుందో, రెగ్యులర్ గా పడుతూనే ఉంది కంటిన్యూస్ గా అసలు వర్షం. ఇంకా అలాగే నాన్ స్టాప్ గా ఇచ్చేసి వచ్చేసిన అనమాట. ఇంకా మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఎదురుగా ఫ్యాక్టరీ అయితే కనిపిస్తుంది కదా లైటింగ్ తో, అదే అన్నమాట మన అన్లోడింగ్ ఫ్యాక్టరీ వచ్చేసి దాల్మియా సిమెంట్. సక్సెస్ఫుల్ గా మన ఫ్యాక్టరీలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇంకా ఎంట్రీ చేయించడానికి వచ్చేసి లోపలికి అయితే వెళ్తున్నాను. ఇంకా లోపల ఎంట్రీ చేయించేసి పార్కింగ్ లో చూడండి బండి అయితే పెట్టేశాను. పొద్దు పొద్దున్నే మన బండి వచ్చేసి అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు చూడండి. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ సిస్టమ్ లో అన్లోడింగ్ అయితే అవుతుంది. అన్లోడ్ అయిపోయిన వెంటనే మళ్ళీ లోడ్ అయితే బయలుదేరాను. అందరికి టాటా బాయ్.